అయోధ్య రాముని యొక్క అక్షింతలు ఏం చేయాలి? మరియు రేపే 22 జనవరి 2024 ఆ రోజున పూజా విధానం ఏంటి అని చాలామంది కూడా అడగడం జరుగుతుంది. చూడండి, ముందు విఘ్నేశ్వరుని పూజ చేయాలి. తర్వాత రాముడి ఫోటో పెట్టుకోండి. 5 దీపాలు పెట్టండి. పెట్టి ధూప దీప నైవేద్యాలన్నీ కూడా హారతి అన్నీ సమర్పించి చివరికి 108 సార్లు ఈ యొక్క మంత్రాన్ని చదువుకోండి. ఓం శ్రీ రామాయ నమః అనేటటువంటి మంత్రాన్ని 108 సార్లు చదువుకోండి. మరియు రాముని యొక్క అక్షంతలు ఏం చేయాలి అని అంటే, విశేషమైనటువంటి రోజులు ఉంటాయి కదా, పుట్టినరోజని లేదా పెళ్లి రోజని లేదా ఉద్యోగం కొత్త ఉద్యోగంలో చేరడం కానివ్వండి, మరియు ఇలా రకరకాలుగా ఉంటాయి కదా. అప్పుడు విశేషమైనటువంటి రోజులు ఉన్నప్పుడు తలపైన వేసుకొని ఆశీర్వాదం తీసుకోండి. ఇలా యూస్ చేసుకోండి. స్వస్తి, సర్వే జనాః సుఖినో భవంతు.